ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో డిప్యూటీ సీఎం గారు ఉన్నారు కదా pawan kalyan గారు, ఆయనకి ఇంతకుముందు పదవులు లేవు, ఇప్పుడు కొత్తగా పదవులు వచ్చినాయి.
బ్రో. ఓకే బ్రో,
ఎలా పనిచేస్తున్నారు ఆయన?
చాలా బాగా పనిచేస్తున్నారు బ్రో. ఏపీలో డెవలప్మెంట్ చాలా బాగా జరుగుతుంది. చెప్పాలంటే ఒక సైడ్ రోడ్లు వేస్తున్నాడు, జనాలను పట్టించుకున్నాడు. చాలా మంది అరకు సైడ్ వాళ్ళ విలేజెస్ని పట్టించుకోవాలి వదిలేసారు చాలా మంది. ఇప్పుడు చాలా మందిని పట్టించుకున్నాడు. చాలా గర్వంగా ఉంది నాకైతే.
ఇప్పుడు డిప్యూటీ సీఎం గారికి గతంలో పదవులు లేవు కదా, ఇప్పుడు కొత్తగా వచ్చినా కానీ ఆయన అంత శ్రద్ధగా అంత నిజాయితీగా ఎలా పనిచేయగలుగుతున్నాడు? ఇప్పుడు పైగా సొంత జోబులో డబ్బులు కూడా ఖర్చు పెడుతున్నాడు కదా, అలాంటి నాయకుడిని చూస్తే ఏమనిపిస్తుంది మీకు?
జనం పైన అభిమానం బ్రో, జనం పైన అభిమానం, జనం కోసం పనిచేసే రాజకీయం. ఆయన దగ్గర రాజకీయం ఉంది, రాజ్యం బిడ్డ అనుకోవాలి. ఇక
మరి చాలా మంది కూడా ఇప్పుడు మొన్న రీసెంట్ గా కూడా ఆ కేసీఆర్ గారు కూతురు కవిత గారు కానీ లేదా ప్రకాష్ రాజ్ కానీ వీళ్ళందరూ కూడా pawan kalyan సీరియస్ పొలిటీషియన్ కాదు, అనుకోకుండా పదవి వచ్చిందని అంటున్నారు కదా, మీరేం చెప్తారు దాని గురించి?
నార్మల్గా ఆయనకు వచ్చిందంటే ఆయనకి రాజకీయంలోకి వెళ్ళాలని అనుకున్నాడు కాబట్టి వచ్చింది కదా. అందుకనే అటు రాజకీయం చేసిన తర్వాత అప్పుడు సినిమాలు చేస్తాడు. రెండు సైడ్ ఉన్నాయి బ్రో.
pawan kalyan గారు ఇక్కడ ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖకి డిప్యూటీ సీఎం అనే పదవి అనేది ఆయనకు వచ్చింది కదా, ఎలా అనిపిస్తుంది? ఆ పదవికి ఆయన తగ్గగా పనిచేయగలుగుతున్నారా లేదంటూ తూతు మంత్రంగా ఉన్నారా?
దానికంటే ఎక్కువనే పని చేస్తున్నాడు బ్రో. చాలా బాగుంది. రోడ్లు వేయించాడు, జనాలను పట్టించుకుంటున్నాడు. ఏపీ కెరియరే మారిపోయిందని చెప్పుకోవచ్చు ఒక విధంగా అయితే.
మరి ఆయన సీఎం అవుతారంటారా? అంటే చాలా మంది సీఎం అవ్వలేవు అని చెప్పి చెప్తున్నారు కదా.
అది హోప్స్ ఆయన తెలియాలి, జనాలకి తెలుసు, జనాలు బట్టి ఏదైనా.
అంటే మంచి చేస్తే ప్రజలు కదా ఎన్నుకునేది.
అదే అవును బ్రో, నేను కూడా అదే చెప్తున్నా. జనాల జనాలకు వదిలేయాలి మనం, అది మనం నిర్ణయించలేం కదా. మంచి చేస్తే జనాలే ఓటేసి మంచి గెలిపిస్తారు వాళ్ళని.
మరి ఇప్పుడు pawan kalyan రాజకీయాల్లో బిజీ అయిపోయాడు. ఇటు సినిమాలు మూడు సినిమాలు పెండింగ్ ఉండిపోయినాయి, ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ, హరిహర వీరమల్లు, ఇవేమైనా వస్తాయంటారా?
అవును, అంటే ఫస్ట్ ఇది హరిహర వీరమల్లు వస్తుంది మే థర్టీన్త్, ఇది అయిపోయింది. నెక్స్ట్ ప్లాన్స్ ఉంటే సినిమా తీయడానికి అవకాశం తీస్తారు.
మరి pawan kalyan ని స్క్రీన్ మీద చూడడానికి ఇష్టపడతారా, రాజకీయాల్లో ఉండడానికి ఇష్టపడతారా మీరైతే?
అంటే ఏపీ ప్రజలు అయితే రాజకీయం ఒక ప్రకారం, వాళ్ళని ఫ్యాన్స్ యూత్ అయితే సినిమా స్క్రీన్ పైన ఇష్టపడతారు.
అంటే నువ్వు కూడా ఒక అభిమానివే.
Power star Pawan Kalyan fan bro నేను కూడా.
ఓకే, మరి pawan kalyan ఎందుకు మీరు ఇష్టపడ్డారు? ఆయనలో ఏ క్వాలిటీ నచ్చింది మీకు మెయిన్గా?
ఆయన జనం కోసం పని చేస్తారు.
జనం కోసం. మరి ఆయన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకోవడానికి ఏ విషయంలో మీకు గొప్పగా అనిపించారు ఆయన?
నాకు ఇంతకుముందు ఆయన దగ్గర సొంత డబ్బులతో జనం కోసం ఖర్చు పెడతాడు. ఆయన దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా చాలా మందిని బాగా చూసి అభిమానం ఎక్కువ ఆయన దగ్గర. అందుకే అభిమానం ఫ్యాన్స్గా నేను చెప్తున్నాను. ఆయన లాంటి వాడు ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఫైనల్
అదే అక్కడే కాకుండా కొంచెం ఇక్కడ కూడా చేస్తే డెవలప్మెంట్ బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
ఫైనల్గా ఒక్క మాట, డిప్యూటీ సీఎం pawan kalyan గురించి మీరు ఒక్క మాటలో ఏం చెప్తారు?
గాడ్.
దేవుడు అంటారు.